వ్యాప్తంగా మద్యం నాణ్యత తనిఖీ చేయడానికి ఒక యాప్ని ఇంట్రడ్యూస్ చేశారు, ఒక యాప్ని ప్రవేశపెట్టారు రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని చెక్ చేయడానికి. అంటే ఒప్పుకున్నారు కదా chandrababu naidu గారు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ మద్యం ఉందని, ఆ మద్యాన్ని ఎవరైనా తనిఖీ చేసుకుని తాగమని సురక్ష యాప్ అని ఒక పేరు పెట్టారు. ఇది ప్రభుత్వ వైఫల్యానికి ఇంతకంటే పెద్ద నిదర్శనం ఇంకొకటి ఉండదని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈయన జనార్దన్ రావు గారి వీడియో సోమవారం సాయంత్రం విడుదలైంది. అందులో విషయాలు ముందు రోజు రాత్రే, సోమవారం సాయంత్రం రిలీజ్ అయితే అందులో విషయాలు ముందు రోజు రాత్రే మీడియాకు chandrababu naidu గారు సూచనప్రాయంగా చెప్పాడు, వివరాలు వెల్లడించారు. అంటే ఈ వీడియోని chandrababu naidu గారికి తెలిసి రిలీజ్ చేశారనేటువంటి దీనివల్ల ఆయనకి తెలుసు కదా, తెలియకుండా ముందు ఆయన ఎలా చెప్పగలుగుతాడు? ఈ విషయాన్ని కూడా ప్రజలు గమనించమని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ chandrababu naidu గారు మొన్న రాత్రి చెప్పిన విషయాలే నిన్న జనార్దన్ రావు గారి వీడియోలో విడుదల అవడం వెనక లోగుట్టుని ఒకసారి ప్రజలు గమనించమని కోరుతా ఉన్నాను. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక వ్యూహం, పక్కా ప్రణాళిక, ప్రతిపక్షం మీద బురద ఎలా చల్లాలి, ఇవన్నీ కూడా ఆలోచన చేసి chandrababu naidu గారు చిన్నబాబు పెదబాబు చేసిన కుట్ర కుతంత్రాలకి ఇదొక సూచికని, ఇదొక నిదర్శనమని జోగి రమేష్ కక్ష ఉంది అతని మీద. ఏదైతే మీ ఇంటి వద్ద ఏ విధంగా చేశాడు. నిన్న జోగి రమేష్ గారు ప్రెస్ ముందుకు వచ్చాడు, ఒక ఛాలెంజ్ చేశాడు. లై డిటెక్టర్ టెస్ట్ పెట్టండి, లేకపోతే వెంకటేశ్వర స్వామి సన్నిధికి వచ్చి ప్రమాణం చేస్తాను, మీరు చెయ్యండి, ఇందులో నాకు ప్రమేయం లేదు, కేవలం మీరు కక్షపూరితంగా నన్ను ఈ కేసులో ఇరికించాలని చూస్తున్నారని చెప్పారు. కానీ ప్రజలకు దొరికిపోయి ఏదైతే నకిలీ మద్యం సరఫరాలో తన ప్రధాన అనుచరులైనటువంటి జయచంద్రారెడ్డి కానీ ఈ జనార్దన్ రావు కానీ ఉన్నారు అన్న విషయాన్ని ఏ విధంగా పక్కదోవ పట్టించాలని ఆలోచన చేసి chandrababu naidu గారు చేసినటువంటి ఈ ప్రయత్నం ప్రజలు గమనించమని కోరుతా ఉన్నాను. ఇక్కడ జయచంద్రారెడ్డికి చెందిన వాహనాన్ని మద్యం రవాణా చేశారని జయచంద్రారెడ్డి డ్రైవర్ చెప్పాడు. మరి అక్కడ కూడా జోగి రమేష్ పేరు రాలా. నకిలీ మద్యం ప్రమేయంలో, నకిలీ మద్యం తయారీ ప్రమేయంలో జయచంద్రారెడ్డి, జనార్దన్ రావు, సురేంద్ర నాయుడు వీరంతా chandrababu naidu గారు వారి కుమారుడు లోకేష్ గారితో ఫోటోలు దిగారు. ఈ ముగ్గురు పెదబాబు గారికి చిన్నబాబు గారికి అత్యంత సన్నిహితులు. ఈ లెక్కన జోగి రమేష్ జయచంద్రారెడ్డికి ఎలా సన్నిహితుడు అవుతాడో ఒకసారి ప్రజలు గమనించాలి. అధికారుల ముందు సాక్ష్యం చెప్పే విధంగా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైన జోగి రమేష్ గారి మీద ఈ నిందను మోపడం ద్వారా దీన్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలని ఆలోచన చేశారో ప్రజల్ని గమనించమని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఆ రోజు ఇబ్రహీంపట్నంలో ఎక్కడైతే నకిలీ మద్యం ఉందో దాన్ని కనిపెట్టి పట్టించినటువంటి వాడు నిజంగా తనకు ప్రమేయం ఉంటే దానిలో పాల్గొంటాడా, పట్టిస్తాడా? జనార్దన్ రావు చేత మీరు చెప్పించే కట్టుకథలు జనాల్ని మోసం చేయడానికి కాదా? షాపుల్లో యథేచ్ఛగా 10 రూపాయల నుంచి 20 రూపాయలు ఎడిషనల్గా తీసుకుని మద్యం అమ్ముతున్నారు. అంటే జరగనటువంటి ఒక కార్యక్రమాన్ని కుంభకోణం అన్నారు, మద్యం స్కామ్ అన్నారు. మీరేసేది స్కీమా? ఈ అధిక ధరలకు అమ్మటం స్కీమా? బెల్ట్ షాపులు అమ్మించడం స్కీమా? బెల్ట్ షాపులు అమ్మించడానికి అత్యాశకు పోయి నకిలీ మద్యాన్ని అమ్మటం స్కీమా? నకిలీ మద్యం అమ్మటం ద్వారా ప్రజల ప్రాణాలు హరించడం స్కీమా? chandrababu naidu గారు సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు, వారి పక్షాన ప్రతిపక్షంలో మేము అడుగుతున్నాం. ఈవేళ జోగి రమేష్ని ఈ నకిలీ మద్యం తయారీలో ఏదైతే జనార్దన్ రావు గారికి మీరు ప్రామిటింగ్ ఇచ్చి రిలీజ్ చేసిన వీడియో ఏదైతే ఉందో ఇది కేవలం నిన్న మీపై వచ్చిన, మీ ప్రభుత్వంపై వచ్చిన, మీ ప్రభుత్వ అసమర్థతపై వచ్చిన ప్రజా వ్యతిరేకతని తట్టుకోలేక డైవర్ట్ చేయడానికి రిలీజ్ చేయించినటువంటి వీడియో. ఇవాళ ఈ రాష్ట్రంలో పేదలు, బడుగులు, బలహీనులు మద్యం ఏదైతే వీక్నెస్ అని మీరు భావించారో ఆ బలహీనతని ఆసరాగా చేసుకుని కోట్లాది రూపాయలు గడించాలనే మీ ఆలోచన ప్రజలకు తెలిసిపోయింది. ఇది పూర్తిగా వాస్తవ విరుద్ధమైనటువంటిది. జోగి రమేష్, జనార్దన్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పింది పూర్తిగా వాస్తవ విరుద్ధం. చెప్పించింది chandrababu naidu గారు. ఎప్పుడూ కూడా వాస్తవాలు చెప్పడం, తనకు అనుకూలంగా ఏ విధంగా మలుచుకోవాలనేటువంటి ఏకైక లక్ష్యం, అందులో భాగమే ఇవాళ ఈ నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ పై నిందారోపణ చేయటం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల్లో తగ్గించాలని చేసిన ప్రయత్నం బూమ్రాంగ్ అయి chandrababu naidu గారే ఇందులో ప్రధాన పాత్రధారి, సూత్రధారి, డైరెక్టర్, యాక్టర్ అనేటువంటిది తేలిందని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.